అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఖురానే మజీద్లో అల్లాహ్ తబారకు తాలా సూరయ్ అజ్జారియాత్ వాక్యం 56లో ఇలా సెలవిచ్చాడు: నేను మానవులను మరియు జిన్నాతులను సృష్టించింది కేవలం నా ఆరాధన కోసమే అన్నాడు. ప్రతి మానవుడు కూడా నిజ ఆరాధ్య దైవమైనటువంటి నిజ సృష్టికర్త అయినటువంటి ఆ అల్లాహ్ను ఆరాధించడానికే అల్లాహ్ ఈ మానవుణ్ణి భూమి మీద పుట్టించింది. మరి అల్లాహ్ తబారకుతాలా ప్రతి దైవ విధేయుడైనటువంటి ముస్లిం మీద అల్లాహ్ ఎన్ని పూట్ల నమాజు విధి చేశాడు అంటే ప్రతి ముస్లింకి తెలిసిందే 5 పూట్ల అని. ఇందులో కొద్దిమంది 5 పూట్ల చేసేవారు ఉంటే కొద్దిమంది వారంకి ఒక పూట చేసేవారు మాత్రమే ఉంటారు. కొద్దిమంది అయితే ఇంకా ఎదరికెళ్ళిపోయి సంవత్సరంకి 2 సార్లే, అంటే రమజాన్ బక్రీదులోనే కనపడేలా ఉంటారు. అయితే ఈ జుమ్మా టు జుమ్మా చదివి కేవలం శుక్రవారం మరియు శుక్రవారమే చదివి ఏదో గొప్ప అల్లా మీద ఉపకారం చేసేస్తున్నట్టుగా ప్రపంచంలో 5 పూటలు నమాజ్ చదివే వాళ్ళు ఖాళీ ఉన్నోళ్లే చదువుతారు, ఖాళీ లేనోళ్ళు చదవరు, చదవలేరు అన్నట్టుగా వాళ్ళందరూ ఖాళీగా ఉన్నట్టు కాబట్టి చదువుతున్నారు, మాకంత ఖాళీ ఎక్కడ ఉంటుంది అనేటువంటి కొన్ని తప్పు ఆలోచనలు కలిగి ఉంటారు. కయామత్ రోజున అంటే అల్లా దగ్గర ఈ యొక్క మాటలు అల్లా దగ్గర నడవన్నమాట. ఎలా నాకు ఖాళీ లేదు, నేను అందుకోసమే జుమ్మా టు జుమ్మా చదివేవాడిని, మధ్యలో చదివేవాడిని కాదు అని చెప్పి అంటే అల్లా ఒప్పుకోడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు సృష్టించిన సృష్టికర్తకి తెలుసండి మనం ఎన్ని పూట్ల నమాజ్ చేయగలం, ఎన్ని పూటలు అయితే చేయలేమన్నది అల్లాకి తెలుసు. అందుకోసమే అల్లా తబారక్ తాలా 5 పూటలు ఇచ్చాడు, 50 పూటలు ఇవ్వరా? 50 పూటలు ఇవ్వలేదు. ఎందుకని? 5 పూటలే మనం చేయగలమని. అందుకోసం ఏమిటంటే సోదరులారా, సోదరీమణులారా, ప్రతి ఒక్కరు కూడా 5 పూట్ల నమాజ్ చేసేటువంటి సంపూర్ణమైనటువంటి సంకల్పం చేయాలి. నేను 5 పూట్ల నమాజ్ చేయాలి అని అనుకుంటే అల్లా తప్పకుండా చేసే భాగ్యం ఇస్తాడు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. అంటే చేయాలని మీకు మనసులో ఉందనుకోండి, అల్లా ఏదో రకంగా చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదిస్తాడు, ఏదో రకంగా చేసే భాగ్యం ఇస్తాడు. మీ భర్త రాత్రి వచ్చాడు ఇంటికి, ఆ రాత్రి టైంలో మీరు తినటానికి ఏమీ వండకుండా పడుకుండిపోయారు. మీ భర్త అప్పుడే వచ్చాడు. మీ భర్త అన్నాడు, ఏమన్నా ఉంటే పెట్టవే అని చెప్పి. వెంటనే ఆడవాళ్ళు ఏం చేస్తారండి? అయ్యో మీరు అలా కాళ్ళు చేతులు కడుక్కొని రండి, లోపు ఏమన్నా వండి పెడతానని చెప్పి అంటారు. లేకపోతే గుడ్లు ఉన్నాయండి, ఏ ఆమ్లెట్ వేస్తాను, దాన్ని తిని పాలు తాగి పడుకుందరు కానీ అంటది. ఎందుకని? భర్త మీద ప్రేమ. భర్త మీద ప్రేమ ఉంటే ఒంటి గంటకైనా రెండింటికైనా లేచి భర్త కోసం వంట చేస్తున్న ఆడోళ్ళు 5 పూటలు నమాజ్ చేయలేరా? ఫజర్ నమాజ్కి లేగలేరా?
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, 5 పూట్ల నమాజ్ చేసేటువంటి సంకల్పం చేయాలి. ఏదో శుక్రవారం ఒక పూట నమాజ్ చేసేసి అమ్మోయ్ చాలా పెద్ద ఉపకారం చేసేస్తున్నానని చెప్పి ఆడవాళ్ళు కూడా అనుకునేవాళ్ళు ఉన్నారు, కొద్దిమంది మగవాళ్ళు కూడా అనుకునేవాళ్ళు ఉన్నారు. ఏమన్నా అంటే ఏమంటారు తెలుసా? ఖాళీ రతాని భయ్ ముజే, ఖాళీ కిసే రతా భయ్. ఖాళీ ఎవరికి ఉంటుంది భయ్ ప్రపంచంలో? ఎవరికి ఉంటుంది? ఒకటి సమాధిలో పడుకున్నోడికి ఉంటుంది, రెండు హాస్పిటల్ బెడ్ మీద పడుకున్నోడికి ఉంటుంది. ఆ ఇద్దరికి తప్ప ప్రపంచంలో ఎవరికి ఖాళీ ఉండదు. మరి ఖాళీ ఏంటంటే ఖాళీ చేసుకోవాలా, ఖాళీ చేసుకోవాలా, చేసుకొని అల్లా యొక్క ఆరాధన చేయాలా. అల్లా తబారక్ తఆలా ఏ రోగం లేకుండా ఉంచాడు అల్లా. మనకు అంతకంటే పెద్దవరం ఏంటి? అల్లా మనకి మంచి ఆరోగ్యం ఇచ్చాడు, అల్లా మనకి మంచి వ్యాపారం ఇచ్చాడు, అల్లా మనకి మంచి భార్యని ఇచ్చాడు, అల్లా మనకి మంచి బిడ్డల్ని ఇచ్చాడు. ఇన్ని ఉపకారాలు చేసిన అల్లాకి 5 పూట్ల మనం అల్లా ముందు సజ్దా చేయలేమా? అవన్నీ అల్లా తబారక్ తఆలా ఖురానే మజీదులో అంటాడు, వ ఇన్ తవుద్దు నిఅమతల్లాహి లా తుహ్సుహా. అల్లా ఇచ్చినటువంటి వరాలు మీరు లెక్కిద్దామన్నా లెక్కించలేరు అంటాడు. అన్ని వరాలు అల్లా మనకి ఇచ్చినప్పుడు 5 పూటలు నమాజ్ చేయలేం మనం? ఏమనంటే ఖాళీ లేదు భయ్. ఖాళీ ఎవరికి భయ్ ప్రపంచంలో? ఖాళీ ఎవరికి ఉండదు. ఖాళీ చేసుకొని అల్లా యొక్క ఆరాధన చేయాలి. ఇక్కడ నడిచేస్తుంది. ఇక్కడ ఇమాములు కూడా ఏమన్నారు అంటే మేము కూడా ఏమానం, మేము చెప్తాం తప్ప మేము అంతకంటే ఇంకేం చేయలేం కదా. సౌదీలో అయితే కొడతారు, రూల్ అన్నమాట అది. ఏంటండి, ఉపవాసాలు ఉండి ఉపవాసాలు రంజానాలు వచ్చిందనుకోండి, ఎవరైనా బయట తింటే కనుక కొడతారు, నమాజ్ చేయకపోతే గ్యారంటీగా కొడతారు ఒక ముస్లిం అయి రోడ్డు మీద తిరిగితే. సౌదీలో కొన్ని కంట్రీస్లో ఆ రూల్స్ ఉన్నాయి. ఇది మన ఇండియా కదా, అలా చేయడానికి ఉండదు. కానీ అల్లా కొడతాడు ఖయామత్ రోజున, ఇది మాత్రం గ్యారంటీయే. ఎందుకని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అంత పెద్ద ప్రవక్త అయి ఉండి, ఎన్నో బాధ్యతలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఉండి, ఆ ప్రవక్త గారు అన్ని బాధ్యతల్ని కూడా వారు ఎప్పుడూ కూడా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు మానలేదు. నమాజు మానకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా జీవితం గడిపి మనకు ఒక నమూనా చూపించారు. అలాంటి ప్రవక్త గారి కంటే ఎక్కువ బాధ్యతలు, ఎక్కువ పనులు మీకు ఉన్నాయంటే అని చెప్పి అల్లా ఖచ్చితంగా అడుగుతాడు ప్రతి ఒక్కరిని. అమ్మ ఆయిషా రది అల్లాహు తాలానా 5 పూట్ల నమాజ్ చేశారు, ఖదీజా రది అల్లానా 5 పూట్ల నమాజ్ చేశారు, ఫాతిమా రది అల్లానా 5 పూటలు నమాజ్ చేశారు. ఆడోళ్ళని కూడా అల్లా అడుగుతాడు, యా వాళ్ళు ఇంటి పనులు చేసుకునేవాళ్ళు కదా, వాళ్ళు 5 పూటలు నమాజ్ చేసేవారు కదా అని చెప్పి. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, జుమ్మా టు జుమ్మా బీచ్ మే దుమా అంటే జుమ్మా టు జుమ్మా చదివి మధ్యలో దుమా అని ఆ విధంగా మారకుండా మనం ప్రతిరోజు 5 పూట్ల నమాజ్ చేసేటువంటి సంకల్పం చేస్తే అల్లా తబారక్ తఆలా 5 పూట్ల నమాజ్ చేసే భాగ్యం ఇస్తాడు. అంటే మీరు ఎప్పుడైనా చూసారా? ఏమండి, మా ఇంట్లో మనిషి ఉంటాడండి, కేవలం శుక్రవారం ఒక్క పూట తింటాడండి, మళ్ళీ తినండి శుక్రవారం దాకా. ఎక్కడైనా మీరు విన్నారా? అల్లా ఇచ్చిన గాలి వారమంతా పీలుస్తున్నాం, అల్లా ఇచ్చిన నీళ్ళు వారమంతా తాగుతున్నాం, అల్లా ఎట్టిన తిండి వారమంతా తింటున్నాం. వారంకి ఒక్కసారి నమాజ్ మాత్రం.
అల్లా క్షమించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, తెలియకేదో తప్పులు చేసేసాం, అల్లా క్షమించుగాక. ఇప్పుడు నుంచన్నా మనం సంకల్పం చేయాలి, ఏ అల్లా 5 పూట్ల నమాజ్ మాకు ఆచరించేటువంటి భాగ్యం ప్రసాదించని చెప్పి. ఒక పావు గంట ఒక అరగంట అటు ఇటైనా నమాజ్ మాత్రం నమాజ్ అయిపోవాలి. ఇప్పుడు ఫజర్ నమాజ్ ఉంది, ఎన్ని గంటలకంటే 5ంటికి జమాతు. ఒకవేళ లేకలేకపోయాం, 5:20కి మెలకు వచ్చింది, వెంటనే నమాజ్ చేయండి. జొహర్ నమాజ్ ఉంది 1 గంటకి, బాగా లేట్ అయింది, 2 అయిపోయింది, మగాళ్ళకి అన్నం గట్టా పెట్టి వాళ్ళకి అవసరాలన్నీ కూడా తీర్చారు, 2 అయిపోయింది, 2:15 అయిపోయింది, 2:30 అయిపోయింది, కానీ జొహర్ నమాజ్ చేయండి, 2:30 అయినా ఖజా అవ్వదు కదా. అసర్ నమాజ్ అయింది, 5ంటికి చదవాలి, లేట్ అయిపోయింది, సామాన్లు గడ్డ కడుక్కున్నారు, ఇంట్లో ఇల్లు గడ్డ తుడుచుకున్నారు, లేట్ అయిపోయింది, పోనీ 5:30, 5:20, 5:40 ఆ టైం కన్నా చేసేయండి, అప్పుడు ఖజా అవ్వదు కదా. ఇంకా మగరీబ్ నమాజ్ 6:30కి, మగరీబ్ నమాజ్ అయితే ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేసేయండి. ఇషా నమాజ్ అయితే అన్నాలు గడ్డ తినేశారు, లేట్ అయింది అంటే డైలీ కంటిన్యూ చేయమని కాదు, ఎప్పుడన్నా లేట్ అయింది అవసరమైతే 10 అయినా అప్పుడైనా చేసేయండి. నమాజు మాత్రం వదలకూడదు. కేవలం ఏదో శుక్రవారం ఒక నమాజ్ చేసేసి అల్లా మీద ఏదో పెద్ద ఉపకారం చేసినట్టుగా మనం ప్రవర్తించకూడదు. దీనికోసం అల్లా తప్పకుండా పట్టుకుంటాడు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, మన్ తరకస్సలా ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్, ఎవరైతే తెలిసి నమాజుని తిరస్కరిస్తాడో అతడు కాఫీర్ అయిపోతాడు అన్నారు అల్లాకే నబీ. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, కేవలం శుక్రవారం ముస్లింగా కాదు, మనం ప్రతిరోజు కూడా ముస్లింగా బ్రతకాలి. అల్లా తబారక తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే 5 పూట్ల చచ్చేంత వరకు నమాజుని స్థిరపరిచే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.